రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన బ్యాడిగి మిరప ధరలు ఏ విధంగా ఉన్నాయి వాటి గురించి అయితే ఈరోజు కంటెంట్ అయితే ఉంటుందన్నమాట. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్ని. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా చూసుకున్నట్లయితే పదకొండు వేల నలభై ఎనిమిది వేల బస్తాలు అయితే మార్కెట్కు రావడం జరిగింది. ఇందులో వచ్చేసి మెయిన్గా చూసుకున్నట్లయితే డబ్బీ హైయెస్ట్గా చూసుకున్నట్లయితే ముప్పై వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. మీడియం క్వాలిటీలకు వచ్చేపాటికి ఇరవై నుంచి ఇరవై నాలుగు వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. మంచి డీలక్స్ క్వాలిటీలు కానీ ఇరవై మూడు వేల కాటి నుంచి ఇరవై ఎనిమిది వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఒక లాట్ అయితే ముప్పై వేలు చిల్లర వెళ్ళడం జరిగిందనమాట. ఇక సెకండ్ రకాలు అంటే పూర్తిగా కొంచెం క్వా కాయ క్వాలిటీ లేనివైతే పదహారు వేల కాటి నుంచి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై వేలు కూడా పోయినాయి డబ్బి రకాలు. ఇక కడ్డీ హైయెస్ట్ చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అంటే ఒరిజినల్ క్వాలిటీ అనమాట, డీలక్స్ క్వాలిటీ. ఇంకా అంతకు మించి మిగతా రకాలు చూసుకున్నట్లయితే ఇరవై వేలు, ఇరవై ఒక్క వెయ్యి టాప్గా వెళ్ళడం జరిగింది కడ్డీ రకాలు అనమాట. ఇక సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే ఈరోజు హైయెస్ట్గా పదిహేడు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే పన్నెండు వేల మూడు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే ఇవి చాలా రేట్స్ అనేవి ఒక్కోరు ఒక్కో రకంగా వెళ్ళినాయి అనమాట. ఇవి పద్నాలుగు వేలు, పదహైదు వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు కూడా వెళ్ళడం జరిగిందనమాట. కాస్త అంతో ఎంతో డిమాండ్ ఉండేదంటే టూ జీరో ఫోర్ త్రీకే అని చెప్పుకోవాలి. ఎందుకంటే కడ్డీతో పాటు ఈ రేట్స్ అనేవి పోవడం జరుగుతుందనమాట. ఇంకా అలాగే చూసుకున్నట్లయితే ఈ elite four double six, six two six three రకాలు ఇవి చూసుకున్నా కూడా మనకు పద్నాలుగు వేల కాటి నుంచి పదహారు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఇక త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ అయితే తొమ్మిది వేల నుంచి తొమ్మిదిన్నర వేలు టాప్గా వెళ్ళడం జరుగుతుంది. లాలీ చూసుకున్నట్లయితే తొమ్మిది వేలే వెళ్ళడం జరిగిందనమాట ఈరోజు. ఎందుకంటే ఇవన్నీ మార్కెట్కి వచ్చేపాటికి అందరూ రెండు రెండు బ్యాగులు శాంపుల్ వేయడం జరుగుతుంది. ఇక చూసుకున్నట్లయితే ఈ మిర్చి పరిస్థితి అయితే చాలా రేట్స్ అయితే చాలా డౌన్లోనే నడుస్తున్నాయి. ఎందుకంటే చాలామందికి తెలుసు ఈ రేట్స్ ఎందుకు ఇంత తగ్గినాయి, విస్తీర్ణం ఎక్కువ పెరిగా లేకుంటే పంట ఎక్కువ వచ్చా అనేది చాలామందికి తెలుసు. ప్రతి ఒక్క వీడియోలోనే చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్క వీడియోలోనూ చెప్పేపాటికి అదో ఇబ్బందికరంగా మారింది నాకు. ఎందుకంటే ఈ ఉన్న రేట్స్ అయితే నేను డైలీ పెట్టదలుచుకున్నాను అనమాట. ఎందుకంటే మార్కెట్ ఉన్నప్పుడు లేనిది విడివిడిగా వీడియోలు తీయడం జరుగుతుందనమాట. ఎందుకంటే ఈరోజు గురువారం ఇరవై ఏడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు వచ్చేసి ఈ రేట్స్ అయితే నడిచినాయి అనమాట. ఇక మనకు చూసుకున్నట్లయితే సెకండ్ క్వాలిటీలు కానీ టూ జీరో ఫోర్ త్రీ ఆరు నుంచి ఎనిమిది వేలు మంచి సెకండ్ క్వాలిటీ కూడా పోవడం జరిగిందనమాట. సర్పన్ వన్ జీరో టూ రకాలు కూడా అంతే, ఆరు నుంచి ఏడున్నర వేలు అట్లా టాప్గా వెళ్ళడం జరిగింది సెకండ్ రకాలు. ఇంకా తెల్లగాయలు చాలామంది అన్నీ మూడు మూడున్నర వేలు లోపలే నడుస్తున్నాయి, డబ్బీ కానీ కడ్డీ కానీ ఈ టూ జీరో ఫోర్ త్రీ కానీ.
ఈ కొత్త కొత్త రకాలు టూ జీరో ఫోర్ త్రీ సెగ్మెంట్లు కూడా నాలుగు వేలు మూడు వేలు లోపలే నడిచినాయి సెకండ్ రకాలు అనమాట. అంటే ఒరిజినల్ కాయలు కూడా అంత డగ్గు తక్కువ పోవడం జరిగిందనమాట. మార్కెట్కి వచ్చేపాటికి చాలా డౌన్లోనే నడుస్తున్నాయి. ఈ పదకొండు వేల బ్యాగుల్లో కూడా చాలామంది అమ్మటం లేదనమాట. రేట్ చూసి చాలామంది వెనక్కిపోతున్నారు అనమాట. మొన్న మొన్న డబ్బీ ముప్పై ముప్పై రెండు నడిచింది ఒక నెల కింద, ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదుకే అంటున్నారు. చాలామంది అమ్ముకోవాలని చూస్తున్నారు. అయినా రేట్స్ అయితే చాలా డౌన్లోనే నడుస్తున్నాయి. ఇప్పుడు వస్తుందా పోతుందా అనేది పక్కన విషయం పెడితే ఈసారి పంట సాగు చేస్తారా లేదా అనేది చాలామంది అగమ్య గోచరంగా అయిపోయింది అనమాట. చాలామందివి ఇప్పుడు పంట వేయాల్సిన రైతులందరివి ఒక పోయిన సంవత్సరమే ఉన్నాయి, చాలామందివి ఈ సంవత్సరం కూడా ఉన్నాయి. వాళ్ళు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఎందుకంటే స్టాక్ ఎంత ఉందనేది మనం చెప్తే నమ్మటం లేదు. చా దరిదాపు కోటిన్నర పై నుంచి రెండు కోట్ల వరకు అయితే సరుకు అనేది ఉండడం జరిగింది. ప్రతి ఒక్క ఏసీలోనూ ఫుల్ అనేది ఉంది, ఇంతవరకు అయితే ఖాళీ లేదనమాట. ఎందుకంటే స్టాక్ గురించి ఎందుకు చెప్తున్నా అంటే స్టాకు మనకు తగ్గితేనే రేట్స్ అనేవి పెరగగలవు అనమాట. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు డ్రైగానే ఉంది, వర్షాలు కాస్త తక్కువగానే కురుస్తున్నాయి పోయిన నెల కంటే. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడన్నా పెరగాల్సిన పరిస్థితి అనమాట. ఎక్స్పోర్ట్ వచ్చే ఛాన్సెస్ అయితే ఒక సంవత్సరం నుంచి రెండేళ్ళు అయితే పడుతుందని వాళ్ళు చెప్పడం జరుగుతుందనమాట. ఎందుకంటే ఈసారి కూడా ఎక్స్పోర్ట్ ఏడిచినట్లయితే చాలామంది మళ్ళీ మిరప సాగు చేస్తారు. ఈ రేట్స్ అనేవి ఇప్పుడు ఉన్న కాటి కంటే అంటే ఫైవ్ పర్సెంట్కి వచ్చేస్తుంది అనమాట. చాలామంది టెన్ పర్సెంట్ అనుకోండి, టెన్ పర్సెంట్లో ఫైవ్ పర్సెంట్కి వచ్చేస్తే ఇంకా మిరప పెట్టిన పెట్టుబడికి మనం న్యాయం చేకూర్చలేము, రైతులందరూ అప్పుల్లో పడిపోతారనమాట. అందుకే చాలామంది వేరే పంటలు వేసుకోవడమే బెస్ట్ అని నా సూచన అనమాట. ఎందుకంటే ఒక్కో ఏరియాలో ఒక్కో రకం పండిస్తారు అందుకనమాట. ఎందుకంటే చాలామంది టూ జీరో ఫోర్ త్రీలు పండిస్తారు, తే తేజాలు పండిస్తారు, డబల్ ఫైవ్ త్రీ వన్ పండిస్తారు. ఒక్కొక్కరికి ఒక్కో సీడ్ మీద పట్టుంటుందన్నమాట. అలాగే మీరు ఏ సీడ్ పండిస్తారో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఎందుకంటే మనం చెప్పినా చెప్పకపోయినా చాలామంది మిరప అనేది సాగు చేసే వాళ్ళు ఉన్నారు, సాగు చేయని వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. ఎందుకంటే వాళ్ళకి తెలుసు అనమాట ఏ పంట వేసుకుంటే మనకు సరిపోతుంది, లేదంటే మనకు ఈ వాటర్ సోలుబుల్ ఉంటే గిన మనము పంట వేరే పతి ప్రత్యామ్నాయ పంటలు వేసుకోవచ్చు అనేది అది వాళ్ళకే అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే ఈ ప్రతి ఒక్క వీడియోలో ఇది ఎందుకు చెప్తున్నా అంటే చాలామందికి అవగాహన కోసం అనమాట. ఎందుకంటే ఇవే పంటలే కాదు, మిర్చి ఒకటే కాదు, ఈ పత్తి కూడా చాలా కొన్ని ఏండ్ల కింద పత్తి అనేది మీరు బాగా చూసుకున్నట్లయితే పదివేలు కూడా పలికింది. ఈ పంట లేని కాలం కూడా ఇప్పుడు ఏడు వేలు ఆరున్నర వేలు నడుస్తుంది. మనం చూసుకున్నట్లయితే పత్తి చాలా తగ్గించినారు. ఎందుకంటే పత్తి హైబ్రిడ్ విత్తనాలు రావడం వల్ల ఈ విత్తనాల నుంచి కల్తీ సీడ్ అయ్యి ఈ గులాబీ రంగు పురుగు రావడం వల్ల చాలామంది తగ్గించేసినారు. అలాగే ఈ మిరప కూడా తగ్గినట్లయితే మళ్ళీ వచ్చే ఒక రెండేళ్ళకి మళ్ళీ ఓ మినిమం రేట్స్ అనేవి నడుస్తాయి, పెట్టుబడులు అనేటివి చాలా ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. అందుకే ఈ వీడియోలో తెలపడం జరిగిందనమాట. గాలి ఎక్కువగా ఉంది, మళ్ళీ వీడియోలో చేస్తానన్నమాట. ఉంటాను మరి, మరొక వీడియోతో మీ అర్జున్.